దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒకసారి విక్టరీ మినిస్ట్రీస్ అనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు చూపుతున్న కృప కొరకై దేవునికి స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. నిన్న నేడు నిరంతరము మారని దేవుడిగా ఉంటున్నాడు మన దేవుడు. ఆయన మనల్ని ఎల్లవేళలా ఆదరించి నడిపించే దేవుడు ఉంటున్నాడు. మనం ప్రతినిత్యము ఆయన వాక్యాన్ని మనము ధ్యానించడానికి దేవుడు కృప చూపుతున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. నా ప్రియమైన దేవుని బిడలారా, దైవజనమా, ఈ ఉదయకాలమున మనమందరము కూడా మరి ఎంతో ఆనందంగా సంతోషంగా మన పనిపాట్లు చేసుకుంటూ ఉన్నాం. మన ఉద్యోగాలకు వ్యాపారాలకు వెళ్తూ ఉంటున్నాం. అయినప్పటికీ కూడా దేవుని వాక్యము మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది కాబట్టి మనము ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. మనమందరము కూడా మరి విశ్వాసులైన మనమందరము కూడా ఒక నిరీక్షణ కలిగి ఉన్నాము. అదేమంటే మనమందరము కూడా ఒక రోజు పరలోకానికి వెళ్తామని. అవును, యేసు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్తారు. యేసు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన నామం నందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్తారని మనం చిన్నప్పటి నుండి మనం వింటూనే ఉన్నాం. అవును, కానీ ఈ రోజు దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడబోతున్నాడు. దేవుని యొక్క రాజ్యంలో ఎవరు ప్రవేశించుతారు, ఎవరు ప్రవేశిస్తారు అని ఒక్కసారి మనము ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే మనమందరము కూడా మరి ఎన్నో రకాలుగా బాధింపబడుతున్నాము, హింసింపబడుతున్నాము, ఎన్నో శోధనలకు వేదనలకు గురి అవుతూ మన జీవితంలో మనము ముందుకు వెళ్తూ ఉండగా ఎన్నో లోటుపాట్లు మనలో ఉన్నాయి. వాటన్నిటిని సరి చేసుకుంటూ వస్తూ ఉంటున్నాం. కానీ కొన్నిసార్లు మనం తెలియకనే పాపము చేస్తూ, కొన్నిసార్లు మనం తెలియకనే దేవుని మార్గంలో నుంచి తప్పిపోతూ ఉంటూ ఉన్నాం. కానీ మనం ఏమనుకుంటున్నామంటే మనము భక్తిగా ఉన్నాము, దేవుని మందిరానికి వెళ్తున్నాము, కానుకలు సమర్పిస్తుంటున్నాము, దశమభాగాలు ఇస్తుంటున్నాము, మంచి కార్యాలు చేస్తున్నాం, మేము పరలోకానికి వెళ్ళిపోతామని మనం అనుకుంటున్నాం. కాదు, కానీ దేవుని వాక్యము ఏం సెలవిస్తుందో, ఎట్లాంటి వారు పరలోక రాజ్యంను స్వతంత్రించుకుంటారో, ఎవరికి అక్కడ ఎంట్రీ ఉంటుందో మనం ఒకసారి చూసుకుందాం. దేవుని వాక్యంలో మనం చూస్తాము, యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడును పరలోకంలోనికి ఎంట్రీ ఉండదు. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో ఆ మాట రాయబడి ఉంది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు, అందరూ పిలుస్తున్నాం, అందరూ అడుగుతున్నాం, అందరూ యేసు అంటున్నాం. కానీ ఎవరు యాక్చువల్ గా పరలోకంలోనికి వెళ్తారో ఈ రోజు మనం కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనత్వము కలిగి ఉండాలి. ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని పట్ల దీనత్వము అంటే తగ్గింపు కలిగి ఎవరైతే ఆ ఆత్మ చెప్పుచున్న మాట వింటారో, ఎవరైతే ఆత్మ విషయమును అనుసరించి నడుచుకుంటారో, ఆత్మానుసారంగా ఎవరైతే ఉంటారో, ఆత్మను ఎవరైతే గ్రహిస్తారో, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో ఎవరైతే ముందుకు వెళ్తారో మరి ఆ యొక్క వ్యక్తులు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని ఆత్మ పట్ల దీనత్వం కలిగి ఉన్నామా? మనమందరము కూడా చాలా సార్లు తెలిసి తెలియక మనం అనుకుంటాం, మాకు చాలా తెలివి ఉంది, మాకు చాలా జ్ఞానం ఉంది, మాకు చాలా బాగా బైబిల్ తెలుసు అనుకుంటున్నాం. కానీ ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగా కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ చెప్పేటప్పుడు ఎప్పుడైతే నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకొని దీన మనస్సు కలిగి దేవుని వాక్యాన్ని వింటావో అప్పుడు నువ్వు ధన్యుడవు. హల్లెలూయా. ఆ తగ్గింపు స్వభావం మనలో ఉండాలి, దీనత్వము ఉండాలి, హంబల్నెస్ మనలో ఉండాలి. కాబట్టి ఆత్మ విషయమై దీనులుగా ఉండి ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో మనం ముందుకు వెళ్తూ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏదైతే నేర్పుతాడో దానిని నేర్చుకుంటూ ఆ రీతిగా మనం జీవించినట్లయితే అట్టి వారిది పరలోక రాజ్యము, వారిది దీనత్వము కలిగిన వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఈ రోజు ఒకవేళ తగ్గింపు స్వభావం నీకుందో లేదో, నువ్వు ఒక సేవకుడిగా ఉన్నావు, ఒకవేళ తగ్గింపు ఉందో లేదో, ఒక విశ్వాసిగా ఉన్నావు, నీకు తగ్గింపు ఉందో లేదో, నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నావు, నీకు తగ్గింపు ఉందో లేదో, ఆత్మ విషయం పట్ల ఒక్కసారి నిన్ను పరీక్షించుకొని ఆత్మ విషయమై దీనత్వము కలిగిన వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే యోహాను సువార్త మరి మూడవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాల వరకు మనం ధ్యానించినట్లయితే ఇక్కడ ఒక గొప్ప వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన ఎవరంటే నికోదేం. నికోదేం యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుతో ఆయన డిస్కషన్ చేస్తూ ఉంటున్నారు. మరి ఆయన అంటున్నాడు, మరి ఎవరు పరలోక రాజ్యంలోనికి వెళ్తారంటే యేసు ప్రభు అంటాడు, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడు లేక ప్రవేశించలేడు అని చెప్తుంటున్నాడు. అందుకు ముసలివాడైన నేను మరి ఒక్కసారి నా తల్లి గర్భంలోనికి వెళ్ళి జన్మించాలా అని ఆయన అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అని వాక్యంలో చెప్తూ ఉంటున్నాడు. నీటి మూలముగా అంటే ఈ లోకానికి సాదృశ్యముగా నువ్వు నీటిలో బాప్తిసము తీసుకొని యేసుక్రీస్తు ప్రభు కొరకు నువ్వు నూతన సృష్టిగా మార్చబడి ఇదిగో దేవుని బిడ్డగా నువ్వు నిలబడాలి. అది నీటి బాప్తిసం. నీటి మూలముగా నువ్వు జన్మించావు, అవును. రెండోది ఆత్మ మూలముగా, నీటి మూలముగా ఆత్మ మూలముగా అంటే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము ద్వారా నువ్వు అభిషేకింపబడి నువ్వు పరిశుద్ధాత్మ బాప్తిసము పొందుకున్నప్పుడు నువ్వు ఆత్మ మూలముగా జన్మించినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రెండు రకాలుగా నువ్వు జన్మిస్తే అట్టి వారి ప్రవేశము పరలోక రాజ్యంలో నీకుంటుంది. కాబట్టి నువ్వు నువ్వు ఒకసారి డిసైడ్ చేసుకో, నువ్వు నీటి మూలముగా జన్మించావు, నీటి మూలముగా నువ్వు జన్మించి నామినల్ క్రిస్టియన్ గా నువ్వు ఉన్నట్టయితే, క్రైస్తవునిగా ఉన్నట్టయితే ప్రయోజనం లేదు. కానీ ఆత్మపూర్ణుడై ఆత్మాభిషేకంతో ఆత్మతో నింపబడిన బిడ్డగా నువ్వు ఉన్నట్టయితే పరలోక రాజ్యంలో నీకు ప్రవేశం ఉంది. కాబట్టి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను నువ్వు జన్మించాలి, అట్టి వారిది పరలోక రాజ్యం. ఇది మేం చెప్తున్న మాటలు కాదు, కానీ వాక్యంలో రాయబడినట్టుగా మరి యేసుక్రీస్తు ప్రభువే నికోదేముతో మాట్లాడుతుంటున్నారు. మరి ఆయన అంత గొప్ప వ్యక్తితో దేవుడు మాట్లాడుతుండగా ఈ రోజు నీతో నాతో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు ఏ రీతిగా ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఆత్మ మూలముగా జన్మించాలి. ఆత్మ లేని వాడు నా వాడు కాదు అన్నాడు ప్రభు. కాబట్టి ఆత్మ మూలముగా జన్మించి, నీటి మూలముగా జన్మించి పరలోక రాజ్యములో నీ స్థానమును సంపాదించుకొని పరలోక రాజ్యంలో నీకు నువ్వు ధైర్యంగా ప్రవేశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదే విధంగా మరి మనం చూసినట్లయితే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై ఆ రెండవ వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ నాగటి మీద చేయి వేసిన ఎవ్వరు కూడా వెనక్కి తిరిగి చూడకూడదు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఒకవేళ నువ్వు దేవుని పరిచర్య కొరకు ఏర్పరచ ఏర్పరచబడినావేమో, దేవుని యొక్క పని చేయడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడేమో, ఒకవేళ నువ్వు దేవుని సేవను చేస్తూ వెనుకంజ వేస్తూ ఉంటున్నావేమో, నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నాగటి మీద చెయ్యి వేసి నువ్వు ఎన్నటికీ కూడా వెనక్కి తిరిగి చూడకూడదని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆత్మీయమైన జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలి, ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగాలి, ఆత్మీయమైన జీవితంలో నువ్వు బలపడాలంటే ఇదిగో నువ్వు ముందుకు చూస్తూ వెళ్ళాలి. కాబట్టి ఆత్మీయంగా నువ్వు ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు, నీ పరిస్థితులు వెనక్కి తిరిగి చూడొద్దు, నీ యొక్క పరిస్థితులు ఏమైనా వెనక్కి తిరిగి చూసి నువ్వు అక్కడే ఆగిపోవద్దు. కానీ ఇదిగో ఆత్మీయ విషయంలో నువ్వు ముందుకు వెళ్ళాలంటే, ఆత్మీయంగా నువ్వు ముందుకు వెళ్ళాలంటే నీ ముందున్న గురిని నువ్వు చూస్తూ వెళ్ళాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు గురిని చూసి పరిగెత్తినప్పుడు నువ్వు నీ గమ్యాన్ని చేరుకుంటావు. మరి ఆ యొక్క గురిలో ఆ యొక్క గురిలో నువ్వు వెళ్ళేటప్పుడు, ఆ మార్గంలో నువ్వు వెళ్ళేటప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో శోధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, శ్రమలు, బలహీనతలు, వ్యాధులు ఎన్ని నీకు సంభవించినా వాటన్నిటిని నువ్వు పట్టించుకోకుండా నువ్వు నీ యొక్క గురిని యేసు వైపు మాత్రమే ఉంచి ఆయన వైపు మాత్రమే నువ్వు చూస్తూ వెళ్ళినట్టయితే ఇదిగో ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదుగుదల నీకు కలుగుతుంది. ఆత్మీయంగా నువ్వు స్థిరపడతావు, ఆత్మీయంగా నువ్వు బలపడతావు, ఆత్మీయంలో నువ్వు ఎదుగుతావు. కాబట్టి అట్టి వారిది పరలోక రాజ్యం. హల్లెలూయా. కాబట్టి వెనుకున్న వాటిని నువ్వు చూడొద్దు, నీ పరిస్థితులు చూడొద్దు, నీ యొక్క స్థితిగతులను అన్ని చూడొద్దు. నీ పరిస్థితి ఏమన్నా వెనక్కున్నవన్నీ వచ్చి ముందున్న వాటి కొరకు నువ్వు వేగిరపడు. ఇదిగో నాగటి మీద చేయి వేశావు, దేవుని సేవ కొరకు నువ్వు అర్పించుకున్నావు, దేవుని యొక్క పనిని చేస్తానని ముందుకొచ్చావు. వెనక్కి తిరిగి చూడకుండా దేవుని కొరకు నువ్వు సాక్షిగా నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగవదిగా మనము చూస్తే యాకోబు పత్రిక రెండు ఐదులో విశ్వాసముంచు వారును దేవుని ప్రేమించు వారును. హల్లెలూయా. ఇటు వారి పరలోక రాజ్యంను స్వతంత్రించుకుంటారని రాయబడింది. విశ్వాసముంచువారు, మనము ఎవరి మీద విశ్వాసం ఉంచుతున్నాం? యేసుక్రీస్తు ప్రభు మీద. అందుకే యేసు ప్రభు అంటాడు, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నువ్వు విన్ నువ్వు నమ్మినట్టయితే గొప్ప కార్యాలను చూస్తావని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి నువ్వు క్రీస్తు మీద విశ్వాసం ఉంచాలి. ఈ లోక సంబంధమైన వాటి మీద మనం ఎంతో మంది మీద విశ్వాసం ఉంది. ఒక డాక్టర్ మీద మనం నమ్మకం ఉంచుకుంటాం, ఒక ఇంజనీర్ మీద నమ్మకం ఉంచుతాం, ఒక పోలీస్ మీద, ఒక లాయర్ మీద, ఒక న్యాయాధిపతి మీద, ఒక జడ్జి మీద నమ్మకం ఉంచుకుని వారి దగ్గరికి మనం న్యాయం కోసం వెళ్తాం. కానీ ఈ రోజు సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన యేసయ్య మీద నువ్వు విశ్వాసం ఉంచినట్టయితే నీకు పరలోక రాజ్యములో ప్రవేశం ఉంటుంది. హల్లెలూయా. విశ్వాసం ఒకటే కాదు, నువ్వు ఆయన ప్రేమించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో మరణించాడు. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి వచ్చాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. యేసయ్య ప్రేమను నువ్వు జ్ఞాపకం చేసుకో. మనం ఇంకా పాపులమై ఉండంగానే, మనం ఇంకా రోగంలో ఉండంగానే, మనం ఇంకా బలహీనతలో ఉండంగానే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన నీ నా పాప భారమును, మన సమస్త వ్యాధులను, ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన తన మీద వేసుకొని ఆయన సిలువలో మరణించాడు కదా. మరి ఆయన ప్రేమ ఎంత గొప్పది. ఒక తల్లి ఒక తండ్రి తన పిల్లలకు కావాల్సిన సమకూరుస్తారు కానీ ప్రాణం ఇమ్మంటే ఎవ్వరు కూడా ఇవ్వరు కదా. ఎంతో మంది మన స్నేహితులు ఉన్నారు, మనకు అవసరానికి ఎవ్వరు పనికిరారు. కానీ ఈ ప్రేమించే యేసయ్య, నిన్ను నన్ను ప్రేమించే యేసయ్య, ఈరోజు నువ్వు ఆయన ప్రేమిస్తుంటున్నావా? విశ్వాసం ఉంచాలి, దేవుని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉండాలి. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని ప్రేమిస్తారో వారి పరలోకంలో వారికి స్థానం ఉంటుంది. ఎందుకంటే ఆత్మతో సత్యముతో నువ్వు ఆయన ఆరాధిస్తావు. పూర్ణ హృదయముతో నువ్వు దేవుని ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. అట్టి వారికి మాత్రమే పరలోకములో స్థానము. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన్ను మాత్రమే ప్రేమించాలి. మనం పాడతాం కదా, నిన్నే ప్రేమిస్తాను ప్రభా, నిన్నే ప్రేమింతును నేవేను తిరుగా అని పాడతాం. కానీ నిజంగా నిజంగా మనస్ఫూర్తిగా మనం దేవుని ప్రేమిస్తుంటున్నామా? మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిస్తున్నామా? మనస్ఫూర్తిగా దేవుని యందు విశ్వాసం ఉంచామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. అపనమ్మకముతో మనం ఇంకా ఈ లోకంలో ఉంటున్నాం, ఇంకా మనం దిగులుతో ఉంటున్నాం, ఇంకా జరుగుతుందో లేదో అనుకుంటున్నాం. కానీ దేవుడు అన్ని చేయగలడని విశ్వాసము కలిగి దేవుని ప్రేమించినట్లయితే నీకు పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది. హల్లెలూయా. మరి ఐదవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం మూడవ వచనంలో చిన్న పిల్లల మనసు గల వారు పరలోక రాజ్యంలో ఉంటారు. అవును, చిన్న పిల్లల మనస్తత్వం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అప్పుడే గొడవ పడతారు, అప్పుడే మాట్లాడతారు, వారన్ని కూడా మర్చిపోతారు. కాబట్టి అట్టి మనస్తత్వము నీకు కలిగి ఉండాలి. ఎంతో మంది మనల్ని చూసి హేళనగా మాట్లాడతారు, ఎంతో మంది మనల్ని అవమానపరుస్తారు, ఎంతో మంది మనల్ని నిందిస్తూ ఉన్నారు, ఎంతో మంది మనల్ని రకరకాలుగా మన హింస పెడుతూ బాధ పెడుతూనే ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం అని అన్ని మన హృదయంలో దాచుకొని వారి గురించి మనం బాధపడుతూ ఉంటున్నాం. కానీ యేసు ప్రభు అంటాడు, చిన్న పిల్లల మనస్సు నువ్వు కలిగి ఉండాలి, ఎందుకంటే నువ్వు అన్నిటిని మర్చిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ చిన్న పిల్లలు ఏ రీతిగా తిరిగి మళ్ళీ వారిని ప్రేమిస్తారో మనం ఆ రీతిగా వారిని ప్రేమించే వారిగా ఉండాలి. కాబట్టి అట్టి మనసు ఉన్న వారికే పరలోక రాజ్యంలో స్థానం అంటున్నాడు. కాబట్టి అట్టి మనసు నాకు కావాలి ప్రభు అని ఈరోజు దేవుని నువ్వు అడగగలుగుతావా? చిన్న పిల్లల మనస్తత్వం ఉంటే పరలోక రాజ్యంను మనం చేరుకోగలుగుతాం. అదే రీతిగా నీతి నిమిత్తము హింసింపబడిన వారు ధన్యులు. హల్లెలూయా. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదో వచనంలో, నా నిమిత్తము మిమ్మల్ని జనులు నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, మీ యొక్క పరలోకంలో మీ యొక్క ప్రతిఫలము అధికమగును. నీతి, మనము నీతి కొరకు మనం బ్రతకాల, మనము నీతిగా బ్రతకాల, మనం యథార్థంగా ఉండాలా దేవుని.
ఎవరు ఎన్నన్నా ఏమన్నా ఏ రీతిగా మనల్ని నిందించినా అవమానించినా వాటిని పట్టించుకుంది. ఎందుకంటే సంతోషించి ఆనందించంటున్నాడు దేవుడు. పరలోకములో నీ యొక్క ప్రతిఫలము అధికమవుతుంది అంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నీతి నిమిత్తము నువ్వు హింసింపబడుతుంటే నువ్వు బాధపడద్దు, కానీ సంతోషించి ఆనందించు. ఎందుకంటే పరలోక రాజ్యంలో నీకు స్థానము, నీకు స్థలము ఉంది కాబట్టి. మరి అదే రీతిగా మనం చూసినట్లయితే ఎవరు మరి పరలోక రాజ్యంలోనికి ఇంకా అనేకులు ఎంటర్ కారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఆ జాబితాలో నువ్వు ఉన్నావేమో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనము నుంచి మనం గమనించినట్లయితే శరీర కార్యములు స్పష్టము, అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షములు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. మనం ఇవన్నీ కూడా ఉన్నవారు పరలోకంలోనికి వారికి ఎంట్రీ లేదు. శరీర కార్యములలో నువ్వు ఆసక్తి చూపుతున్నావేమో, శరీరానుసారంగా నువ్వు జీవిస్తున్నావేమో, దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించలేకపోతున్నావేమో, నువ్వు కొత్తగా జన్మించావు కానీ ఇంకా శరీర కార్యాలు నీలో నుంచి పోకోకుండా ఉన్నట్టయితే నీకు పరలోక రాజ్యంలో నీకు స్థానము లేదు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ నువ్వు ఆ రీతిగా ఉంటే నీ యొక్క బ్రతుకును నువ్వు మార్చుకో. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధ అబద్ధికులు అగ్నిగంధములతో మండుచున్న గుండములో పాలు పొందుదురు. హల్లెలూయా. నువ్వు ఒకవేళ ఈ యొక్క స్వభావాలు నువ్వు కలిగి ఉంటే, దేవునికి ఇష్టం లేని కార్యాలు ఇవి నీ జీవితంలో ఉన్నట్టయితే పరలోక రాజ్యంలో నువ్వు ఉండవు. ఇదిగో నీకు ఇక్కడంటే రెండవ మరణం, అగ్నిగుండములో నువ్వు పాలి భాగస్థుడిగా నువ్వు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మనం చూసినట్టయితే పదైదవ వచనంలో కూడా రాయబడినట్టుగానే వ్యభిచారులు, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులు, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడును వెలపటనుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ పరలోకము నీకు కావాలా? పరలోకంలో నీకు ఎంట్రీ కావాలా? పరలోకంలో యేసుతో కూడా నువ్వు ఉండాలనుకుంటున్నావా? పరలోకంలో దేవుని మహిమలో నువ్వు ఉండాలని నువ్వు ఆశపడుతున్నట్టయితే నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయ కాలమున నువ్వు వాక్యానుసారంగా దీవించాలి. దీని మనసు కలిగి ఉండాలి. నూతన జన్మ అనుభవము గలవారై ఆత్మానుసారంగా ఆత్మీయంగా నువ్వు ఎదగాలని, విశ్వాసము కలిగి ప్రేమతో చిన్నపిల్లల మనస్సు కలిగిన వారై నీతి నిమిత్తము నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నా సహోదరుడా నా సహోదరి, ఎన్ని రోజులు మనము ఏ రీతిగా అంటే ఆ రీతిగా బతికేసాం, పరలోకానికి మాకు ఎంట్రీ ఉంది అనుకుంటున్నాం, కానీ ఈ స్వభావం ఉన్నవారు పరలోకానికి వెళ్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనాల వరకు, దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగము గలైనను దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దూషకులు, దోచుకుని వారు దేవుని రాజ్యమునకు వారసులు కాలేరు. హల్లెలూయా. ఎంత స్పష్టంగా దేవుని వాక్యంలో దేవుడు రాయించాడు కదా.
మనం అనుకుంటున్నాం పర్వాలేదు దేవుడు మమ్మల్ని క్షమిస్తాడని, కానీ నువ్వు తెలిసి కూడా పాపాలు చేస్తున్నట్టయితే నీకు పరలోకంలో ఎంట్రీ లేదు. కాబట్టి నా ప్రియ సోదర సహోదరి, దేవుడు ఒక అవకాశాన్ని మనందరికి ఇస్తూ ఉంటున్నాడు. నువ్వు మారు మనసు పొందాలని, నువ్వు దేవుని దగ్గరికి తిరిగి రావాలని, నీ యొక్క అలవాట్లు నీ అంతకు నువ్వు మానుకోలేవు. కానీ ఇదిగో దేవా నన్ను మార్చు ప్రభువా, నన్ను మార్చు ప్రభువా అని నువ్వు దేవుని అడిగితే, ఒక అవకాశం ఈ ప్రభువా అని దేవుని అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తాడు. నీకు నీవు సరి చేసుకోలేవు, కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో నీకున్న ఈ స్వభావాలన్నిటిని తొలగించుకొని నువ్వు దీన మనస్సుడై ఆత్మతో సత్యముతో ఆత్మీయంగా నువ్వు ఎదుగుతూ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ప్రేమించి చిన్న పిల్లల మనస్సు కలవానిగా ఉన్నట్టయితే పరలోక రాజ్యంలో నీకు స్థానము ఉంటుంది. కాబట్టి ఆ రీతిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఆయన మనల్ని వారసులుగా మనల్ని పిలిచాడు, కానీ ఆయన మనల్ని దాసులుగా పిలవలేదు కదా. నా ప్రియ సోదరుడా సోదరి, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడమ్మా. ఈ ప్రోగ్రామ్ చూస్తున్న నిన్ను దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నువ్వు నువ్వు ఆ రీతిగా నువ్వు బాధపడడం దేవునికి ఇష్టము కాదు. నువ్వు నరకంలో కాలడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు అగ్ని గంధకంలో పడవేయడం దేవునికి ఇష్టం లేదు. ఇదిగో నువ్వు బయటికి రావాలని, నువ్వు రక్షింపబడాలని, ఇలా మార్పు కలగాలని ఆయన చూస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఒక్కసారి యేసు వైపునకు నువ్వు తిరిగినట్టయితే, ఒక్కసారి యేసు వైపునకు నువ్వు చూసినట్టయితే, ఒక్కసారి ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే, నీ పాపాలను ఒప్పుకున్నట్టయితే, నీ తప్పిదములను ఒప్పుకున్నట్టయితే, యేసు రక్తం ప్రతి పాపముల నుండి నిన్ను పవిత్రులుగా చేసి ఇదిగో నిన్ను పరిశుద్ధిగా పరిశుద్ధురాలిగా చేసి ఇదిగో ఆయన నిన్ను చేర్చుకుంటాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఏ రీతిగా చేర్చుకున్నాడో నిన్ను నన్ను ఆ రీతిగా చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు సిద్ధంగా ఉంటున్నావు ఆయన దగ్గరికి రావడానికి? వచ్చినట్టయితే ఇదిగో ఈ లోకంలో ఏది శాశ్వతము కాదు, పరలోక రాజ్యంలో శాశ్వతమైన పరలోక రాజ్యంలో నీకు స్థానం కల్పించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆ పరలోక పట్టణములో, ఆ యొక్క మహిమలో, ఆ యొక్క దేవుని సన్నిధిలో మనం ఆనందించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియ సోదరుడా సోదరి, దిగులు పడద్దు, జడియద్దు. దేవుని దేవుని వైపు చూడు, దేవుడు నీకు సహాయము చేస్తాడు. మరి దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మేము దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మాకు కావాల్సిన అర్హతలను మాకు నేర్పించినందుకు నీకు స్తోత్రాలు. నాయనా మమ్మల్ని మార్చండి పరిశుద్ధాత్మ దేవుడా. నాయన ప్రోగ్రాం వీక్షించిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి ప్రభా. వారి జీవితాల్లో గొప్ప కార్యాలను జరిగించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.